వైసీపీ పార్టీలో న్యూడ్ వీడియోల కలకలం. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు, ఎవరైతే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడో ఆయన ఒక మహిళతో న్యూడ్ వీడియో కాల్ చేస్తూ దొరికిపోయాడు. వైసీపీలో ఏందో అసలు అర్థమే కావడం లేదు. ఇంతకుముందు గోరంట్ల మాధవ్, ఇప్పుడు అనంతబాబు, మొన్న దువ్వాడ, ఆ మొన్న అవంతి శ్రీనివాసు, అంబటి రాంబాబు. ఏంటిది మహిళల పిచ్చి, అమ్మాయిల పిచ్చి? ఇంత కామ కోరికల మనుషులకి అవసరమా ఇంత? అరే బాబు, మీ వల్ల పార్టీ సర్వనాశనం అవుతా ఉంది, అర్థం కావడం లేదు మీకు. పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంది, జగనన్నకు చెడ్డ పేరు వస్తూ ఉంది, మీ వల్ల పార్టీ దెబ్బతింటుంది. మానసిక స్థైర్యం, మానసిక ధైర్యం కోల్పోతున్నాడు జగనన్న మీ వల్ల. మీరు చేసే ఈ చిల్లర వ్యవహారాల వల్ల జగనన్న మానసిక ధైర్యాన్ని కోల్పోతున్నాడు. కొన్ని అమ్మ ఆయన అంతలా చేస్తుంటే పేదల కోసం, మీరు చూస్తే ప్యాంట్లు ఇప్పేసి జిప్పులు ఇప్పేసి చూపించుకోవడాలు, ఒకడు అరగంట అంటాడు, ఒకడు గంట అంటాడు, నైట్ అంటాడు, తెల్లార్లు అంటాడు. ఏంది ఇది? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? అసలు కొంచెమన్నా బుద్ధి ఉందా మీకు? ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఇలాంటి చిల్లర వ్యవహారాలేంది? అది ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు అసలు? రాజకీయ జీవితంలో ఉన్నవాళ్ళు పది మందికి ఆదర్శంగా ఉండాలి కానీ పది మందితో తిట్లు తినేలా ఉండకూడదు మీ జీవితాలు. మార్ఫింగ్ చేయాల్సిన అవసరం ఎవరుకుంటుందండి? మీకు ఒళ్ళు కొవ్వెక్కి ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నారు. ఇలాంటి చిల్లర పనులు చేయడం వల్ల వైసీపీ పార్టీని అధపాతాళానికి తొక్కుతున్నారు. మీరే నోటికొచ్చినట్లు మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు, బూతు వీడియో కాల్ చేస్తారు, న్యూడ్ వీడియో కాల్ చేస్తారు, పార్టీని సర్వనాశనం చేస్తున్నారు మీరంతా కలిసి. జగనన్నకు చెడ్డ పేరు తెచ్చేది వేరే వాళ్ళు కాదండి, మన పార్టీలో ఉంటూ మన వాళ్లే గబ్బులు లేపుతున్నారు మన పార్టీని.